హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇక్కడ నుంచి మన ఛానల్లో అయితే హెయిర్ కేర్ వీడియోస్తో పాటు డైలీ వ్లాగ్స్ కూడా అప్లోడ్ చేస్తానండి. చాలామంది అయితే వ్లాగ్స్ చూస్తున్నారు కదా, వ్లాగ్స్ నచ్చుతున్నాయి. అందుకే నేను ఈసారి నుంచి ఇంకా డైలీ వ్లాగ్ కూడా పెట్టాలనుకుంటున్నాను. అయితే ఏంటంటే హెయిర్ కేర్ వీడియోస్ పెట్టాలనుకున్నప్పుడు మాత్రం అది కూడా పెడతా. మనకి వీక్కి 3 hair care videos, daily vlogs కంటిన్యూగా వస్తాయండి. మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక్కడైతే నేను వ్లాగ్ స్టార్ట్ చేసా. అందరూ స్నానాలు చేసిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేసా. మాకు ఇక్కడ ఒక చిన్న బాత్రూమ్ ఉంటుంది, అది స్నానం చేయడానికి ఉంటుంది, అలా పోతుంది. ఇక్కడేమో ఈ మానసిగాడు హస్తమాటికి మా బాబు ఇక్కడికి వచ్చేస్తున్నాడని చెప్పేసి వాషింగ్ మిషన్ దగ్గరికి డోర్ వేసేసా. ఇంకా వంట అయితే చేయలేదు. నైట్ కడిగి పెట్టిన గిన్నెలు ఇప్పుడు వరకు ఇంకా సర్దలే. వాళ్ళకి స్నానాలు చేయించి టిఫిన్లు చేయించేసరికి ఈ టైం అయ్యింది. ఇక్కడైతే ఎండ ఎక్కువ ఉంది కదా, కొంచెం పిల్లలకి చలవ చేస్తుందని సగ్గుబియ్యం జావ చేద్దామని చెప్పేసి సగ్గుబియ్యం అయితే గ్యాస్ మీద పెట్టాను. ఇవి కొంచెం మరిగేసరికి ఫస్ట్ ఈసారి అయితే కిచెన్ అయితే ఇలాగ సర్దానండి ఫుల్గా. ఇంకా మొత్తం సర్ది ఆ పైన ఇంకా వాడని పెట్టేసా. ఇవన్నీ మంత్ ఎండ్ కదా, సరుకులు అవుతూ అవుతూ వస్తూ ఉన్నాయి. ఇది ఎందుకు పెట్టానని లాస్ట్ వీడియోలో కూడా అడిగారు. ఇక్కడ మాకు వర్షం పడుతుందండి బాగా, పై చూడు అండి, అక్కడి నుంచి వర్షం పడుతుంది, అందుకని చెప్పేసి అది పెట్టాను. తర్వాత అయితే కిచెన్ అప్పుడైతే మీరు లాస్ట్ టైం నేను కిచెన్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు చూసి ఉండొచ్చు, ఇది ఉండేది కాదు. ఇప్పుడు నేనైతే కింద ఏమంటారు ఇటుకలు పెట్టి ఈ బండ తెచ్చి వేసాను, కొంచెం నీట్గా ఉంటుందని కడ ముగ్గులు పెట్టాను. కానీ ఇక్కడ వంట చేస్తాను కదా, ఈ మరకలు కూడా దీని మీద కొంచెం కొంచెం పడుతున్నాయి. కిచెన్ అయితే ఇలా సర్దేసా. ఈ మంత్ నుంచి అయితే నేనండి చీటీ వేద్దాం అనుకుంటున్నా. దాని మీద మీ ఒపీనియన్ చెప్పండి. మా వారికి తెలియకుండా ఏమంటారు పాట చీటీ అంటారు కదా అది. అందరూ బాదం పప్పు తినేస్తారు. ఇంకా నావి మా అబ్బాయి మానస్ ఆయన గారు టిఫిన్ చేస్తారు కానీ అత్తయ్య పెట్టడం మర్చిపోయిందంట. ఇదిగోండి మీకు చెప్పడం మర్చిపోయానుగా, ఇది ఈ వాటర్ అయితే నేను డైలీ తాగుతానండి, మిక్సీ పెట్టుకుని తాగుతా. ఇది కూడా నేను సపరేట్గా వీడియో చేస్తానండి. ఎందుకంటే వ్లాగ్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి హెయిర్ కేర్ ఇంట్రెస్ట్ ఉన్నది, హెయిర్ కేర్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి వ్లాగ్ ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి నేను హెయిర్ కేర్ వీడియోస్ అన్నీ సపరేట్గా అప్లోడ్ చేస్తాను. ఇవి నేను జ్యూస్ చేసినప్పుడు ఇది సపరేట్గా నేను ఎలా చేస్తాను అనేది కూడా మీకు ఒక చిన్న వీడియో 2 minutes video అయితే అప్లోడ్ చేస్తాను. బట్టలు ఎండేయాలి.
ఇట్లా వచ్చేసి చూడండి, ఎన్ని ఆకులు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఆకులు పడతానే ఉంటాయి. ఇది ఒక తలకాయ నొప్పి అయిపోయింది. ఈ చెట్టు ఇంకా అయిపోయింది, మళ్ళీ ఫస్ట్ నుంచి చిగురిస్తుంది అనుకుంటా. మనకి ఇటువైపే పాములు అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. అందుకనే ఈ డోర్ మ్యాక్సిమం క్లోజ్ చేసే ఉంచుతాను, కానీ ఎప్పుడు కానీ తీయను. ఇదేమో ఇక్కడ పడ్డది పడ్డది పడ్డది. ఇదేమైందంటే ఇక్కడ నాచు పట్టిందని చెప్పేసి బీచింగ్ వేసి కొంచెం రుద్దుంచా, కొంచెం ఆరితే పోతుంది కదా, మళ్ళీ జారి పడుతుంది. అత్తయ్య ఎక్కువ వెళ్తుంది కానీ పిల్లలు అంతవరకు వెళ్ళరులేండి. ఇక్కడ ముగ్గేసా చూడండి, ఆకులు ఇట్లా పడి ఉన్నాయి. మళ్ళీ ఇదంతా ఊడవాలి ఇప్పుడు. మంగళవారం కదా, ఈరోజైతే ముగ్గు వేసా. ఇది మా వెనకాల వ్యూ. ఇలా మనకి ఇష్టమైన దేవుని తలుచుకుని ఇలా ఇంటి ముందు పాదాలు వేసుకుంటే చాలా మంచిదంటండి. అందుకనే నవరాత్రులు స్టార్టింగ్ నుంచి నేను వేస్తున్నా. అంటే మేము క్రిస్టియన్స్, కానీ నేను మర్యాదలను ఎక్కువ నమ్ముతాను కాబట్టి ఆ తల్లిని మనసులో తలుచుకుంటూ నేనైతే వేస్తున్నా. అటువైపు కూడా వేస్తా, అటువైపు ముగ్గు కూడా మీకు చూపిస్తా ఉండండి. ఇదేమైందంటే ఈ డోర్ అనేది ఇరిగిపోయింది. దీన్ని టప్ప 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 కొట్టాలి, కొడుతుంది, అప్పుడు వెళ్తుంది. అందుకనే ఇది ఇక్కడే పెడతాను. ఇక్కడైతే నిన్న చేసిన పప్పు ఉంది, అందువల్ల కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నా. ఆల్రెడీ ఇది మరిగిపోయింది, చల్లగా అవుతుందని, త్వరగా చల్లగా అవుతుందని చన్నీళ్ళలో పెట్టా. ఇది కాకరకాయ ఫ్రైలో కొబ్బరి ఇది అయిపోయింది, సాల్ట్. అందుకను మొత్తం ఎంత ఖాళీ చేయకూడదు అంటారు, కానీ ఎంత ఖాళీ చేశానంటే ఆల్రెడీ ఇది గ్లాస్ డబ్బాలో సాల్ట్ వేసి పెట్టినా ఉప్పు వేసి పెట్టినా చాలా మంచిదని చెప్పేసి రెండు పెట్టాను. ఇది కారం, ఈ మూడు పెడితే చాలే, ఇంకెందుకు ఎక్స్ట్రా డబ్బా అని చెప్పేసి దాన్ని తీసేసా. కొంచెం ప్లేస్ ఖాళీ అవుతుంది కదా, దీన్ని దేనికో దానికి యూస్ చేయొచ్చు అని చెప్పేసి అలా చేశాను అనమాట. ఇప్పుడు గిన్నె అయితే సర్దేశాను, రైస్ కుక్కర్ పెట్టేశాను.
ఇప్పుడు నేను ప్రిపేర్ చేశాను కదా, అది పిల్లలకి తాగిపిచ్చేసి అప్పుడైతే కాకరకాయ ఫ్రై అవుతూనే ఉంటుంది. అప్పటిలోగా అది ఈ అంట్లు కూడా కడిగేస్తాను అనమాట. ఇది గిన్నెలు పెట్టుకోవడానికి నేనే అలా పెట్టాను అక్కడ. ఇది కంప్లీట్గా చల్లగా అయిపోయింది. అత్తయ్యకి పిల్లలకి, అత్తయ్యకి పిల్లలకి కూడా వేసేసి ఇచ్చేస్తే వాళ్ళు తాగేస్తే ఇవి కూడా ఖాళీ అవుతాయిగా. ఇవి కూడా కడిగేస్తే ఒక పని అయిపోతుంది. కొంతమంది సబ్జా జావ అనేది కొంచెం తిక్కుగా కాసుకుంటారు. నేనైతే వాళ్ళు తాగరనే ఉద్దేశంతో ఇలా పలచగా అయితే చేశాను. ఇక్కడైతే కాకరకాయ ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోయింది. కొంచెం ఏమంటారు పొడి పొడి లాడితే ఎందుకు ఉండలేదంటే ఇందులో కొబ్బరి, నువ్వులు, పల్లీల పొడి వేసారు, అందువల్ల కొంచెం ఇట్లా ఉంది. ఎందుకంటే పిల్లలకు కూడా పెడదామని చెప్పేసి ఫస్ట్ టైం వాళ్ళకి పెడదామని కొంచెం ఏమంటారు ఆయిల్ తక్కువ వేసా, నెక్స్ట్ కారం కూడా తక్కువ వేసా. అలాగైతేనే కదా పిల్లలు తింటారు. ఇక్కడికైతే మన వ్లాగ్ కంప్లీట్ అయిందండి. ఈరోజు పనులు అయితే అలాగే ఇవి బయట వేసేసి ఇంకా అంట్లే ఉన్నాయి. చూసారుగా, సరిగా కనిపించలేదా? కనిపించలేదు సరిగా. ఇక్కడ పిల్లలకి పెరుగన్నం పెడదామని పెట్టా. ఆ ఇంట్లో కడిగేస్తే ఇంకేం పని అయిపోయినట్టే. సరే అండి, ఉంటాను, బాయ్.